మీరు ఒకసారి లేచి ఈ మూతలు అవి తీ-
వావ్.
ఎనభై మంది సాములు.
ఏంటి వంకాయ వేసారా? అయ్యో,
స్వామి వేసేసింది.
ఈ అబ్బాయికి ఇంత లావు ఉంటే ఎక్కడ పోతుంది కూర?
వదిన, నీ పేరేంటి?
వసంత.
ఇలా నిలువులా కట్ చేసుకున్న వంకాయలను అయితే మంచిగా కడిగి అయితే కొంచెం ఆయిల్ని వేడి చేసుకొని అందులో అయితే వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సరిపడా అంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కారం పొడి మరియు పసుపును కూడా సరిపడా అంత యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ని ఉంటే పైనుండి యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా అయితే అవుతుంది.
వేడి వేడి ఆయిల్ని ఎంత చెప్పినా కాలుతుంది.
ఇవాళ గురువారం అయితే పెట్టేవాడిని, గురువారం అయితే పెట్టేవాడిని. బాగా వచ్చా.
ఇలా అయితే వంకాయ కూర అయితే తొందరగానే బాయిల్ అయిపోతుంది. దీని తర్వాత ఇందులోకి
శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు,
పల్లి, ఎండుమిర్చి.
పల్లీలు, ఎండుమిర్చీలు అన్నీ మిక్సీ పట్టుకుంటే మనకు వంకాయ
కారం కూర,
మసాలా రెడీ అవుతుంది.
మసాలా కాదు
ఆ మసాలా వంకాయలో యాడ్ చేసుకోవాలి.
ఇది, వంకాయ కారకూర.
బాండి నూనె తీసేసుకున్నాను.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి క్యారీ ఐటమ్ తెచ్చు.
ఉడకపోడి అది
పెద్ద డబ్బా కావాలి స్వామి. రవి స్వామి.
సరిపడేంత సాల్ట్.
మాడిపోతున్నాయి కదా, మాడిపోతున్నాయి కదమ్మా.
బాంధవ శరణ పుణ్యప్ప, బాంధవ శరణ పుణ్యప్ప, అనాథ రక్షక శరణ పుణ్యప్ప, అనాథ రక్షక శరణ పుణ్యప్ప, స్వామియే శరణం శరణ పుణ్యప్ప, స్వామియే శరణం శరణ పుణ్యప్ప, ఎరిమెలి శాస్తా శరణ పుణ్యప్ప, ఎరిమెలి శాస్త్ర శరణ పుణ్యప్ప, హరిహర సుతనే శరణ పుణ్యప్ప, హరిహర సుతనే శరణ పుణ్యప్ప, హరిహర సుతనే శరణ పుణ్యప్ప.
కొంచెం
స్వామి శరణం అయ్యను శరణం అయ్యప్ప శరణం.
శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ శ్రీమెట్టు శరణం పునయ్యప్ప. రెండవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. మూడవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. ఐదవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. ఆరవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఏడవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. ఎనిమిదవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. తొమ్మిదవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప.
ఆ విండోలు తీరు సార్, ఆ విండో తీసి.
అయ్యప్ప
ఎడబెట్టినారా నిన్ను? అదేనేమో చూడు. అది కాదు, దాని మీద వేసింది కరెక్ట్.
ఎంతమ్మా ఇక్కడ మీద కూర్చొని.
బయట ఒకటి ఉంది స్వామి.